అతడు ప్రాణమునకు తెగించి ఆ ఫిలిష్తీయుని చంపగా ఇశ్రాయేలీయులకందరికీ యెహోవా గొప్ప రక్షణ కలుగజేసెను. అది నీవే చూచి సంతోషించితివి గదా. ఇది రాజైన సౌలు కుమారుడగు యోనాతాను దావీదును గురించి సౌలు గారితో, రాజుగారితో చెప్తూ ఉన్నాడు. దావీదు గొల్యాతును ఎలా జయించగలిగాడు? దావీదు గొల్యాతును జయించటానికి కారణమేమిటి? గొల్యాతు 6 మూరల జానడు ఎత్తుగలిగిన వాడు. సుమారుగా మన పందిరి ఎంత ఎత్తు అయితే ఉందో అంత ఎత్తు ఉంటాడనమాట. దావీదు చాలా చిన్న కుర్రవాడు. హీఈస్ వెరీ లిటిల్ బాయ్గా ఉన్నాడు అప్పటికి. చిన్న కుర్రవాడుగా ఉన్న దావీదు పెద్దవాడుగా ఉన్న గొల్యాతును ఎలా జయించగలిగాడు? బాలుడుగా ఉన్న దావీదు 6 మూరల జానడు ఎత్తుగలిగిన గొల్యాతును ఎలా జయించగలిగాడు? కోటాలు అయిపోయినాయి, అమ్మయ్య ఇక ప్రశాంతంగా ఉండొచ్చు అని అనుకుంటారు మనుషులు. లేదు లేదు, క్రైస్తవ జీవితం అనేది నిరంతర పోరాటంతో కూడుకున్నది. ఇది క్రైస్తవ జీవితం ఒక రోజుతో ముగించబడేది కాదు. క్రైస్తవ జీవితం ఒక వారంతో, ఒక నెలతో ముగించబడేది కాదు. క్రైస్తవ జీవితం 40 రోజులతో ముగించబడేది కాదు. క్రైస్తవ జీవితం 50 రోజులతో ముగించబడేది కాదు. క్రైస్తవ విశ్వాసం అనేది, క్రైస్తవ పోరాటం అనేది నిరంతరము ఒక మనిషి జీవించినంత కాలము, లేదంటే బ్రతికినంత కాలము మనము పోరాటం చేయవలసిన వారమై ఉన్నాము. Praise the lord, హల్లెలూయా. ప్రియులారా, ఈ కోటాల అనంతరం మనం ఇంకా పౌరుషం కలిగి ఇంకా కసిగా మనం దేవుని కొరకు పనిచేయాలి, ఇంకా కసిగా మనం దేవుని కొరకు సాగాలి. ఇంకా మనము విశ్వాసముతో దేవుని కొరకు మరి జీవించినప్పుడు, దేవుని కొరకు మరి సాగినప్పుడు, దేవుని కొరకు ముందుకు నడిచినప్పుడు దేవుడు మన ద్వారా గొప్ప కార్యాలను జరిగిస్తాడు. స్తోత్రం చెప్పండి. బాలుడైన దావీదు ద్వారా దేవుడు ఎలా గొప్ప కార్యాలను జరిగించాడు? చిన్నవాడుగా ఉన్న దావీదును బట్టి దేవుడు గొప్ప కార్యాలను ఎలా జయించగలిగాడు? ఎలా సాధించగలిగాడు? శత్రువుల మీద ఎలా యుద్ధం చేయగలిగాడు? రండి, దేవుని వాక్యపు వెలుగులో మనం కొన్ని సత్యాలు నేర్చుకుందాం. ఇక్కడ రాయబడింది 19:5 వచనములో, అతడు ప్రాణమునకు తెగించి, దేనికి తెగించాడంట?
అతడు అనగా దావీదు ప్రాణమునకు తెగించి, అయ్యా బాబు వినాలి, ఆ దావీదు తన ప్రాణమునకు తెగించి ఆ ఫిలిష్తీయుని చంపగా యెహోవా ఇశ్రాయేలీలకు అందరికీ గొప్ప రక్షణ కలుగజేసెను. అది రాయబడి ఉంది ఇక్కడ. దావీదు ద్వారా దేవుడు, బాలుడైన దావీదు ద్వారా దేవుడు గొప్ప కార్యము జరిగించటానికి హేతువేమిటి? ఇశ్రాయేలీలకు అందరికీ గొప్ప రక్షణ కలుగజేసెను. ఏ రక్షణ అంట? As a great salvation. శత్రువైన గొల్యాతు చేతిలో నుండి లేదా ఫిలిష్తీయుల చేతిలో నుండి దేవుడు ఇశ్రాయేలు సమాజం అంతటిని కాపాడినట్లుగా, భద్రపరిచినట్లుగా దేవుని గ్రంథములో, పరిశుద్ధ వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. దావీదు ద్వారా దేవుడు ఎంత గొప్ప కార్యాలు ఎలా జరిగించగలిగాడు? మొట్టమొదటి కారణం ఏమిటంటే దావీదు తెగించాడు. ఏం చేశాడు? రాసుకోండి అక్కడ మీ బైబిల్లో. అతడు తన ప్రాణమునకు తెగించి, దేనికి తెగించాడంట? అతడు తన ప్రాణమునకు తెగించాడు. ప్రాణమునకు తెగించి ఆ ఫిలిష్తీయుని చంపగా యెహోవా ఇశ్రాయేలీయులకు అందరికీ గొప్ప రక్షణ కలుగజేసెను. ఏదైనా ఒక కార్యమును సాధించగోరిన వాడు అతడు తన జీవితములో తెగించవలసిన వాటిని తెగించాలి, విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టాలి, వదిలిపెట్టవలసిన వాటిని వదిలిపెట్టాలి. దావీదు తన ప్రాణమునకు తెగించాడు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన వార్లారా, దావీదు ఇక్కడ తెగించినట్లుగా దేవుని వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. స్త్రీలు పురుషులు దేవుని కొరకు తెగించినప్పుడే దేవుని కార్యాలు వారి ద్వారా జరిగించబడతాయి. నీవు చిన్నవానివైనా, పెద్దవానివైనా, స్త్రీవైనా, పురుషునివైనా, నీవు యంగర్ బాయ్ అయినా, యంగర్ గర్ల్ అయినా, యవన బాలికవైనా, యవన మరి ఆ కుమారుడివైనా, యవన కుమార్తెవైనా, నీవు దేవుని కొరకు తెగించగలిగినప్పుడు, దేవుని కొరకు నీవు త్యాగం చేయగలిగినప్పుడు దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలను జరిగిస్తాడు. చాలా మంది లోక సంబంధమైన విషయాల కొరకు తెగిస్తా ఉన్నారు. ఉద్యోగం కొరకు, వ్యవసాయం కొరకు, వ్యాపారం కొరకు, ప్రేమించిన వారి కొరకు, ప్రేమించిన వారిని చేసుకోవాలనే దృక్పథంతో దాని కొరకు మనుషులు తెగిస్తా ఉన్నారు. యవనస్తులు, నీవు దేవుని కొరకు తెగించాలి. ఎవరి కోసం? For godly. దేవుని కొరకైన తెగువ, దేవుని కొరకైనటువంటి సాహసం, దేవుని కొరకైనటువంటి సాక్రిఫిషియల్, దేవుని కొరకైన త్యాగం నీలో ఉన్నప్పుడు, దేవుని కొరకైన తెగువ నీలో ఉన్నప్పుడు దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలు జరిగిస్తాడు. బాలుడైన దావీదు ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగించడానికి మూలం ఏమిటంటే దావీదు తెగించాడు. ఎవరి కోసం? ఎవరి కొరకు? మరి నువ్వు ఎవరి కోసం తెగిస్తున్నావు? పాపం చేసేవాడు తెగించి పాపం చేస్తా ఉన్నాడు, తిరిగేవాడు తెగించి తిరుగుతూ ఉన్నాడు, తాగేవాడు తెగించి తాగుతూ ఉన్నాడు, ఇష్టానుసారంగా మాట్లాడేవాడు తెగించి మాట్లాడుతూ ఉన్నాడు, బజారెక్కి బూతులాడేవాళ్ళు, బజారెక్కి పొట్లాట్లాడుకునేవాళ్ళు మరి తెగించి పొట్లాడుకుంటూ ఉన్నారు. దేవుని వారలారా, మనము వాటి కొరకు, బూతుల కొరకు, తగాదుల కొరకు, కయ్యానికి, పాపానికి, త్రాగుడికి తెగించకపోయినా మనము దేవుని కొరకు నీవు తెగించినప్పుడు దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలు జరిగిస్తాడు. స్తోత్రం చెప్పండి. ఇది మొట్టమొదటి అనుభవం. రెండవదిగా బాలుడైన దావీదు ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగించడానికి మూలం, హేతువ కారణం ఏమిటంటే దావీదు బహుమానం మీద దృష్టి పెట్టాడు. దేని మీద దృష్టి పెట్టాడు? అందరూ చెప్పండి, దేని మీద దృష్టి పెట్టాడు? రండి, పరిశుద్ధ వాక్యములో నుండి 16వ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయములో దేవుని యొక్క వాక్యమును మీ దృష్టికి తేవాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. 17వ అధ్యాయము 26వ వాక్యం. దావీదు జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతుడైన ఫిలిష్తీయుడు ఎంతటి వాడు? వారిని చంపి ఇశ్రాయేలుల నుండి ఈ నింద తొలగించిన వానికి బహుమతి ఏమని తన యొద్ద నిలిచిన వారిని అడగగా. దేని మీద దృష్టి పెట్టాడు దావీదు? అందరూ చెప్పండి, టెల్ మీ, దేని మీద దృష్టి పెట్టాడు? ఈ గొల్యాతును చంపిన వానికి బహుమతి ఏమని అడుగగా. దావీదు యొక్క దృష్టి, దావీదు యొక్క మనసు గొల్యాతు కాదు, దావీదు యొక్క మనసు ఫిలిస్తీన్లు కాదు, దావీదు యొక్క శత్రువు గొల్యాతు కాదు, దావీదు యొక్క టార్గెట్ ఫిలిస్తీన్లు కాదు. దావీదు యొక్క టార్గెట్, దావీదు యొక్క గురి ఏమిటంటే బహుమానం. ఏంటి చెప్పండి? దావీదు దేని మీద దృష్టి పెట్టాడు? దావీదు దేని మీద మనసు పెట్టాడు? శత్రువు మీద మనసు పెట్టలా, గొల్యాతు మీద దృష్టి పెట్టలా, గొల్యాతును గురించి ఆలోచించల దావీదు, శత్రువును గురించి ఆలోచించల దావీదు. దావీదు బహుమానం గురించి ఆలోచిస్తా ఉన్నాడు. దావీదు బహుమానం మీద దృష్టి పెట్టాడు. దావీదు బహుమానం మీద లక్ష్యం ఉంచాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీవు గొప్ప కార్యాలు సాధించాలంటే, అయ్యా బాబు వినండి, మీరు మీ జీవితంలో గొప్ప కార్యాలు సాధించాలంటే మీరు బహుమానం మీద దృష్టి పెట్టాలి. దావీదు ఆ బహుమానం ఏమని అడుగగా, అతడు బహుమానం మీద దృష్టి పెట్టాడే గాని సమస్యల మీద దృష్టి పెట్టలేదు. దావీదు బహుమానమును చూచాడే గాని పోరాటములను చూడలేదు. దావీదు బహుమానం మీద లక్ష్యముంచాడే గాని శత్రువు మీద లక్ష్యముంచలేదు. నీ దృష్టి, నీ మనసు, నీ ఆలోచన బహుమానం మీద ఉండాలి. దావీదు బహుమానం మీద దృష్టి పెట్టాడు. బహుమానం మీద దృష్టి పెట్టినప్పుడు శత్రువు నీకు చాలా చిన్నవాడిగా కనబడతాడు. సమస్య నీకు చాలా చిన్నదిగా కనబడుతుంది. సమస్య మీద నీవు దృష్టి పెడితే సమస్య నీకు పెద్దదిగా కనబడుతుంది. నీవు సమస్య మీద కాదు నీ దృష్టి పెట్టవలసింది. నీవు సమస్య నాకు ఆ పరిష్కారం, మరి పరిష్కారకుడైనటువంటి ప్రభువు మీద నీవు దృష్టి పెట్టినప్పుడు ప్రభువు నీకు సహాయం చేస్తాడు. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, బహుమానం మీద మనసు పెట్టాడు. రండి, రెండవదిగా 17వ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 32వ వాక్యం చదువుతూ ఉన్నాం. ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనసును కృంగ నిమిత్తము లేదు, మీ దాసుడినైన నేను వానితో పోట్లాడుదునని దావీదు సౌలుతో అనగా. స్తోత్రం చెప్పండి. బాలుడైన దావీదు ఏం చెబుతూ ఉన్నాడంటే, ప్రియమైన వారలారా, దేశపు రాజైన సౌలు గారితో చెప్తూ ఉన్నాడు. అయ్యా, అమ్మ, లిజన్, ప్లీజ్ లిజన్, దయచేసి వినండి. ఒక బాలుడు, ఒక సామాన్యుడు, గొర్రెల కాపరి, గొర్రెలు కాసుకునే ఒక వ్యక్తి దేశపు రాజుతో ఏం చెబుతూ ఉన్నాడంటే, రాజా, ఎవరి మనసును కృంగ నిమిత్తము లేదు. మీరు మీ మనసులో కలవరపడబాకండి, మీ మనసులో మీరు కృంగి కొనారిల్లిపోవద్దు. ఈ గొల్యాతుతో నేను పోట్లాడుతాను, గొల్యాతుతో నేను యుద్ధం చేస్తాను, గొల్యాతు నేను జయించగలుగుతాను, గొల్యాతు నేను ఓడించగలుగుతాను. ఒక బాలుడైనటువంటి వ్యక్తి దేశపు రాజును ధైర్యపరుస్తూ ఉన్నాడు. Praise the Lord. బాలుడుగా ఉన్న ఒక వ్యక్తి మరి దేశపు రాజును బలపరుస్తూ ఉన్నాడు. బాలుడుగా ఉన్న వ్యక్తి దేశపు రాజును ధైర్యపరుస్తూ ఉన్నాడు. కారణం ఏమిటంటే అతనికి ఆ ఫిలిష్తీయుని బలము మాత్రమే కాదు, కానీ దేవుని బలము దావీదుకు తెలుసు. Praise the Lord. సౌలుకి శత్రువు బలము తెలుసు, దావీదుకి దేవుని బలము కూడా తెలుసు. మరి గొల్యాతుకి గొల్యాతు బలమే తెలుసు, దావీదుకి గొల్యాతు బలముతో పాటు దావీదు దేవుని యొక్క బలమును ఎరిగినవాడు. Praise the Lord.
హల్లెలూయా. అంటే ఒక దేశపు రాజును బలపరుస్తూ ఉన్నాడు, ఒక దేశపు నాయకుడిని బలపరుస్తూ ఉన్నాడు, ఒక దేశాధ్యక్షుడిని ప్రోత్సహిస్తూ ఉన్నాడు, ఒక దేశాధ్యక్షుడిని పుష్ చేస్తూ ఉన్నాడు, ఒక దేశాధ్యక్షుడికి ధైర్యం చెప్తూ ఉన్నాడు. How great, ఎంత గొప్ప కార్యం ఇది. How it is possible, ఎలా సాధ్యమైంది ఇది, ఎలా సాధ్యపరచబడింది ఇది. దావీదు కూడా నీలాంటి నాలాంటి మనిషి, ఆయన కూడా మనలాంటి వాడే. దేశపు రాజుతో మాట్లాడగలిగే ఒక సాహసం చేయగలిగాడు ఆయన. దేశపు రాజుకి సలహాలు ఇవ్వగలిగే స్థాయికి ఎదిగాడు ఆయన. ఇది మూడవ అనుభవం. ఒకటి, ఆయన ప్రాణమునకు తెగించాడు. రెండవది, బహుమానం మీద మనసు పెట్టాడు. మూడవది, దేశపు రాజును బలపరుస్తూ ఉన్నాడు. నాలుగో విషయం చెప్తాను, అక్కడే రాయబడి ఉంది. దావీదు చెప్తూ ఉన్నాడు, గత కాలములో దేవుడు చేసిన కార్యాలను జ్ఞాపకానికి తెచ్చుకున్నాడు. ఏ జ్ఞాపకం తెచ్చుకున్నాడు చెప్పండి నాతో? గత కాలంలో దావీదు పట్ల దేవుడు చేసిన, ప్రభువు జరిగించిన కార్యాలను జ్ఞాపకానికి తెచ్చుకున్నాడు. సౌలు అన్నాడు దావీదు, నువ్వు బాలుడివి, మరి గొల్యాతో నువ్వు పోరాటం చేయలేవు, గొల్యాతు బాల్యంలో నుండి యుద్ధాభ్యాసం కలిగిన వాడు అని సౌలు అంటే, లిజన్ ప్లీజ్ లిజన్, దయచేసి వినండి అని సౌలు మాట్లాడితే, అవునా, అయ్యో నేను బాలున్నా, I'm little, నేను లిటిల్నా, చిన్నవాడినా, వాడు యుద్ధాభ్యాసం కలిగిన వాడా, నేను అలాగ అనుకోలేదే అని ఆయనను ఆయన డిసప్పాయింట్ చేసుకోలేదు, ఆయనను ఆయన కాదనుకోలేదు, ఆయనను మరి దావీదుని దావీదు కాదనుకోలేదు, దావీదుని దావీదు నిరుత్సాహపరుచుకోలేదు, దావీదుని దావీదే బలపరుచుకున్నాడు. Praise the Lord. ఆయనను ఆయనే ప్రోత్సహించుకున్నాడు, ఆయనను ఆయనే బలపరుచుకున్నాడు, ఆయనకు దావీదుకి దావీదే సహాయం చేసుకున్నాడు, దావీదుని దావీదే బలపరుచుకున్నాడు. దావీదు చెప్తూ ఉన్నాడు, నేను బాలుడినైన మాట వాస్తవమే కానీ ఒకసారి నా తండ్రి మందను మేపుతూ ఉన్నప్పుడు ఒకసారి ఎలుగుబంటి వచ్చింది, ఇంకొకసారి సింహం వచ్చింది. ఎలుగుబంటి వచ్చి సింహం వచ్చి మేక పిల్లను గొర్రె పిల్లను తీసుకొని పోతావు, నోట తెరుచుకొని పోతా ఉంటే నేను ఆ సింహముతో పోరాడి ఎలుగుబంటితో పోరాడి దాని యొక్క నోటిని చీల్చి దాని మెడను పట్టుకొని దాని నోట్లో ఉండ గొర్రె పిల్లను తప్పించాను, నేను గొర్రె పిల్లను కాపాడగలిగాను నేను అని చెప్తూ దావీదు అంటూ ఉన్నాడు 37లో, సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించుననియు చెప్పెను. స్తోత్రం చెప్పండి. సింహము యొక్క బలము నుండి, ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను రక్షించును. దేవుని వారలారా, ఒక మనిషి గొప్పవాడు కావాలంటే, గొప్ప కార్యాలు సాధించాలంటే గత కాలములో దేవుడు నీ పట్ల చేసిన కార్యాలను జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. స్తోత్రం చెప్పండి. అందుకే పాడుకున్నాం, ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా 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 నా ప్రాణమా ప్రాణమా స్తుతించుమా కీర్తించుమా యేసుని కొనియాడుమా, ప్రార్థించుమా ప్రణుతించుమా క్రీస్తుని స్తుతించుమా, స్తుతించుమా కీర్తించుమా యేసుని కొనియాడుమా, ప్రార్థించుమా ప్రణుతించుమా యేసుని కొనియాడుమా. యెహోవా చేసిన మేలులను పడు ఎన్నడు మరువకుమా, యేసయ్య చేసిన ఉపకారములలో దేనిని మరువకుమా. యెహోవా చేసిన మేలులను ఎన్నడు మరువకుమా, యేసయ్య చేసిన ఉపకారములలో దేనిని మరువకుమా. హల్లెలూయా. దేనిని మరువకూడదు. ఆయన చేసిన ఉపకారములలో నీవు పుట్టింది మొదలుకొని, ఎప్పటి నుంచి? నిన్నటి నుంచి కాదు, నీవు పుట్టింది మొదలుకొని దేవుని వాక్యంలో ఉందన్నమాట. అబ్రహాము చెప్తూ ఉన్నాడు, నేను పుట్టింది మొదలుకొని. చదవండి ఆ మాట, ఆది కాండము 24వ అధ్యాయము 7వ వాక్యం. ఆది కాండము 24వ అధ్యాయము.
తండ్రి ఇంట నుండి,
నా తండ్రి ఇంట నుండి
పుట్టిన దేశం నుండి
నేను పుట్టిన దేశము నుండి
నన్ను తెచ్చి నాతో మాట్లాడి సంతానమునకు ఈ దేశం ప్రమాణము చేసి,
నన్ను తెచ్చి నాతో మాట్లాడి ఈ దేశమునిచ్చెదనని ప్రమాణము చేసి,
నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా
నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా
తన దూత నీకు ముందుగా పంపును.
తన దూతను నీకు ముందుగా పంపును. స్తోత్రం చెప్పండి. ఏముంది ఇక్కడ? నా దేశమును, నేను పుట్టిన దేశము నుండి. అమ్మ బాబు, ఏ దేశము నుండి? నా తండ్రి ఇంట నుండి, చదవండి, నేను పుట్టిన దేశము నుండి నన్ను తెచ్చి. Praise the lord, హల్లెలూయా. అంటే దావీదు ఇక్కడ అబ్రహాం ఏమి జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే, నేను పుట్టిన దేశము నుండి, నా తండ్రి ఇంట నుండి నన్ను తెచ్చి, చెప్పండి, నన్ను తెచ్చింది ఎవరు? దేవుడు. నన్ను తెచ్చింది, నన్ను పోషించింది, నాకు సహాయం చేసింది, నాటి నుండి నేటి వరకు నన్ను కాపాడిన దేవుడు. నీవు పుట్టిన నాట నుండి, ఈరోజు నీకు 50 సంవత్సరాలంటే 50 ఏళ్ళు దేవుడు నిన్నేం చేశాడు? కంటికి రెప్పలాగా కాపాడాడు. 60 ఏళ్ళు నీకు వచ్చినాయి అంటే 60 ఏళ్ల పాటు నిన్ను కాపాడుతూనే ఉన్నాడు ఆయన. 70 ఏళ్ళు నీకు వచ్చినాయి అంటే 70 ఏళ్ళుగా నీకు నీ చుట్టూ వాచ్మెన్ ఉద్యోగం చేస్తున్నాడు ఆయన. ఏ ఉద్యోగం చెప్పండి, చెప్పండి, ఎవరు? వాచ్మెన్ ఉద్యోగం. దేవదూతలను పెట్టాడు ఆయన, నీ చుట్టూ దేవదూతలను పెట్టాడు ఆయన. నీ పాదంలో ఒక రాయి తగలకుండా, నీవు దూకినప్పుడు, నీవు ఎగిరినప్పుడు, గంతేసినప్పుడు, మేఘాల మీద నడిచినప్పుడు ఏంటి నీకు ప్రమాదం జరగకుండా, నీకెక్కడా మరి ఎటువంటి పొరపాట్లు జరగకుండా ఆయన నిన్ను కాపాడాడు. ఎందుకంటే ఆయనకు నీ పట్ల ఒక ఉద్దేశం ఉంది గనుక, ఆయన నీ యెడల ఒక సంకల్పమును కలిగి ఉన్నాడు గనుక, ఆ దేవుడు నీకు రక్షణనివ్వాలని ఉద్దేశము కలిగి ఉన్నాడు గనుక, ఆ దేవునికి నీ పట్ల ఒక ఆలోచన ఉంది గనుక ఆయన నిన్ను కాపాడాడు. దేవుని వారలారా, జీవితములో ఒక మనిషి గొప్ప కార్యాలు సాధించాలంటే గత కాలములో దేవుడు చేసిన కార్యాలను ఏం చెయ్యాలి? ఒకటి, దావీదు ప్రాణమునకు తెగించాడు. రెండవది, బహుమానం మీద దృష్టి పెట్టాడు. మూడవది, రాజును బలపరుస్తూ ఉన్నాడు. నాలుగవది, గత కాలములో దేవుడు చేసిన కార్యాలను జ్ఞాపకానికి తెచ్చుకున్నాడు. ఐదో విషయాన్ని చెప్పి ముగిస్తాను నేను. సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 45వ వాక్యం. దావీదు, నీవు కత్తియు ఈటయు బల్లెమును ధరించుకొని నా మీదకి వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలు సైన్యములకు అధిపతి యెహోవా పేరట నేను నీ మీదికి వచ్చుచున్నాను. స్తోత్రం చెప్పండి. దావీదు చెప్తూ గొల్యాతు ఎలా వస్తున్నాడో దావీదు చెప్పాడు. దావీదు ఎలా వస్తున్నాడో దావీదు చెప్పాడు. గొల్యాతు ఎలా వస్తున్నాడంట? కత్తియు ఈటెయు బళ్ళెమును ధరించుకొని నా మీదికి వచ్చుచున్నావు. కత్తి, ఈటె, బళ్ళెము ధరించుకొని గొల్యాతు దావీదు మీదకి వచ్చాడు. దావీదు ఎలా వచ్చాడంటే, నీవు తిరస్కరించిన సైన్యములకు అధిపతియగు యెహోవా పేరట నేను నీ మీదికి వచ్చుచూ ఉన్నాను. ఎవరి పేరట? దేవుని పేరట. అంటే దావీదుకి ఏమర్థమైందంటే, నేను చేసేది దేవుని పని. ఎవరి పని? This is God's work. ఇది నా పని కాదు, నా కోసం నేను చేయటం లేదు, దేవుని కొరకు చేస్తా ఉన్నాను. ఇది నా పని కాదు, ఇది దేవుని పని. ఎవరి పని? ఇది పాస్టర్ గారి పని కాదు, ఇది పాదిరి గారి పని కాదు. పాదిరి గారి పని అనుకుంటే నువ్వు చేయలేవు. ఒక అబ్బాయి అన్నాడు, మీ పనే కదండి, మీ పనే కదా. ఈ సంవత్సరం అడ్రస్ లేడు. మీ పనే కదండి, నా పని చేస్తున్నారా? నా పని ఎవరు చేయమన్నారు నిన్ను? అడ్రస్ లేడు. పాస్టర్ గారి పని అనుకో, పాదిరి గారి పని అనుకుంటే నువ్వు ఎప్పటికీ చేయలేవు. పాదిరి గారికి కాదు నువ్వు ఇస్తా ఉంది, ఇది దేవుని పని. This is God's work. దేవునికి ఇస్తా ఉన్నావు నువ్వు, ఇది దేవుని పని. దేవుని కొరకు చేస్తా ఉన్నారు ఎవరైనా. దేవుని పని దేవుడు ఎవరి ద్వారాగైనా చేయించుకుంటాడు. దారిని పోయేవాడిని పిలిచి చేయించుకుంటాడు. దారిని పోయే వ్యక్తిని అప్పటికప్పుడు తీసుకొచ్చి నిలబెడతాడు దేవుడు. దేవుడు తన కార్యాల కొరకు, దేవుడు తన పని కొరకు, దేవుడు తన కార్యాలు ఎవరి ద్వారాగైనా చేయించుకుంటాడు. స్త్రీల ద్వారా చేయించుకుంటాడు, పురుషుల ద్వారా చేయించుకుంటాడు, పిల్లల ద్వారా చేయించుకుంటాడు, పెద్దవాళ్ళ ద్వారా చేయించుకుంటాడు, ఇంకా మరి ముసలివాళ్ళ ద్వారా చేయించుకుంటాడు, బలహీనుల ద్వారా చేయించుకుంటాడు. దేవుని పని, దేవుని ఇష్టం, ఆయన పని ఆయన ఎవరి ద్వారాగైనా చేయించుకుంటాడు. Praise the Lord. దేవుని పని, దేవుని పేరట నేను నీవు తిరస్కరించిన సైన్యములకు అధిపతి యెహోవా పేరట నేను నీ మీదకి. దేవుని వారలారా, ఇది దేవుని పనిగా నీవు ఎంచుకున్నప్పుడు నీవు ఈ పనిలో నీవు చేయూతనివ్వగలవు, ఈ పనిలో ముందుకు సాగలుగుతావు, ఈ పనిలో అంతం వరకు నీవు నిలబడతావు. కూటాలు అయిపోయినాయి అమ్మయ్య విశ్రాంతి తీసుకుందాం అనుకుంటానికి లేదు. ఇది నిరంతర పోరాటం. ఎప్పుడెప్పుడు పోరాటం? ఇది నిత్య పోరాటం. నిత్యం మనం దేవుని పని చేయవలసిన వారమై ఉన్నాము. ఇది నిరంతర పోరాటంతో కూడుకున్నటువంటి పని. ఆ రీతిగా దావీదు గొప్ప కార్యాలు సాధించగలిగాడు. బాలుడుగా ఉన్న దావీదు ఇంత గొప్పవాడు ఎలా కాగలిగాడు? బాలుడుగా ఉన్న దావీదు శత్రువును ఎలా జయించగలిగాడు? బాలుడుగా ఉన్న దావీదు గొప్ప విజయాన్ని ఎలా కట్టబెట్టాడు సైన్యానికి, సమూహానికి? అంటే దేవుని పేరట. ఎవరి పేరట?
ఇది దేవుని పనిగా ఎంచుకున్నాడు గనుక దేవుడు దావీదుకు సహాయం చేశాడు. Complete kneel down. అందరూ మోకాళ్ళు వేసుకోండి. అందరూ మోకాళ్ళు వేసుకొని 2 నిమిషాలు మీ హస్తములు ఆకాశం తట్టు చాపి ప్రార్థన చేసుకోండి. ప్రభు బల్ల కొరకు సిద్ధపడదాం. ప్రభు యొక్క శరీరము, ప్రభు రక్తం మన మధ్యలో ఉన్నది. బల్లారాధన కొరకు సిద్ధపరచబడదాం. అందరూ మోకాళ్ళు వేసుకొని 2 నిమిషాలు మీరు బల్లారాధన కొరకు సిద్ధపడండి, ప్రార్థన చేసుకోండి. ప్రభు బల్ల మీ మధ్యకు తీసుకురాబడుతుంది. అందరూ మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన చేసుకుందాం. Complete kneel down. అందరూ పెద్ద మోకాళ్ళు వేసుకోండి. ఇక ఎవరు అటు ఇటు చూడొద్దు. 2 నిమిషాలు మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన చేసుకోండి. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఆశ్చర్యకరుడు అయిన దేవా, కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ప్రభా, మీరు అందించిన సందేశము కొరకై వందనములైనా. దావీదు తన ప్రాణమునకు తెగించి ఎలాగున అయ్యా మీ పని చేయగలిగాడో మేము నేర్చుకొని ఉన్నాం. ఆ రీతిగా మీ కొరకు జీవించినట్లుగా మీరు కృప చూపండి బాబు, సహాయం దయచేయండి అయ్యా. మీ రక్తమాంసముల కొరకే మమ్మల్ని సిద్ధపరచండి, తయారు చేయమని అడుగుచూ ఉన్నానయ్యా. మీరే కరుణించండి. యేసు నామములో కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచూ ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. ముంచుడు బాప్తీసం.